పూర్వ పదమూడవ వార్డులో సోమయ్య గారి బజారు. ఈ బజారులో గత పదకొండు సంవత్సరాలుగా సాయి గణేష్ ఉత్సవ కమిటీ పేరుతో గణేష్ విగ్రహాన్ని ఈ బజార్లో పెట్టడం, అలాగే దానికి ప్రతిరోజు రెండు పూట్ల పూజా కార్యక్రమాలు నిర్వహించడం, ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా సోదర స్వభావంతో ఒకళ్ళకి ఒకళ్ళు కోఆపరేట్ చేసుకుంటూ అందరూ కూడా వసుదైక కుటుంబంలాగా అందరూ అందరూ కూడా అన్ని పనులు కలిసి చేసుకుంటారు. ఇది మన హిందూ మత సామరస్యానికి ప్రతీకగా కూడా ఉంటుంది. అలాగే ప్రతిరోజు పూజతో పాటుగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. అలాగే ఉదయం పూట, సాయంత్రం పూట ప్రసాద వితరణ కూడా ఉంటుంది. అలాగే ఇవాళ గణేష్ విగ్రహం పెట్టిన తర్వాత మూడో రోజు, ఫస్ట్ రోజు కార్యక్రమాలు ఉన్నాయి. నిన్న వచ్చేసరికి సరస్వతి అవతారం గురువారం నాడు, శుక్రవారం నాడు ఇవాళ లక్ష్మీ లక్ష్మీ గణపతి అవతారం, రేపు వచ్చేసరికి శనివారం వెంకటేశ్వర స్వామి అవతారం, ఆదివారం నాడు నిమజ్జనం ఉంటుందండి. ఈ విగ్రహాన్ని బొత్స సత్యనారాయణ అక్కడ ఊదిబత్తుల షాపు చర్చి బజార్లో వాళ్ళు విగ్రహాన్ని స్పాన్సర్ చేశారు. అలాగే గణేష్ చేతిలో ఉన్న మా లడ్డు జాకీ సాంబశివరావు గారు, తర్వాత చిన్ని వెంకటేశ్వర గారు వాళ్ళు స్పాన్సర్ చేశారు. అలాగే రేపు మహా అన్నదానం ఉంది. ఈ మూడు నాలుగు బజార్ల నుంచి కూడా వస్తారు. దానికి కజ్జం సైదం గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా ఆ మహిళలకి టిప్పు కూడా ఉంటుంది, దాంట్లో ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కలిసికలిసి చేసుకుంటారండి. ఈరో ఈరోజు గిఫ్ట్ దాత చిన్ని చంద్రశేఖరరావు గారు ఐదు ప్రైజులు, ఇంకొక ఐదు ప్రైజులు కుప్పాల చంద్రారెడ్డి గారు అండి. ఇట్లా ప్రతిరోజు కూడా స్పాన్సర్ చేస్తుంటారండి. ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.